ని వాళ్ళ బాధలతో అక్కడ ఉన్న అధికారులను అడగడం జరిగింది. అయితే అధికారులను అడుగుతున్నప్పుడు అధికారులు సమాధానం చే- ఇచ్చుకుంటారు, వాళ్ళ ఆన్సర్ ఏదుందో వాళ్ళు ఇచ్చుకుంటారు. కానీ దానికి భిన్నంగా అక్కడ ఉన్న స్థానిక గద్వాల ఎమ్మెల్యే గారు అనవసరంగా ఆయనకి సంబంధం లేని విషయంలో తలదూరుస్తూ ఏ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డల ఓట్లతో ఆయన గెలిచిండో అదే ఎస్సీ బీసీలను పక్కన కూర్చోబెట్టుకోవడం చిన్న చూపుగా భావించి గ్రంథాలయం చైర్మన్ ని కాబట్టి ఇటు మార్కెట్ యార్డ్ చైర్మన్ ని ఇద్దరిని కూడా కులం పేరుతో దూషిస్తూ దుర్భాషలాడుతూ వాళ్ళని అవమానించడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. అది గమనిస్తున్న అధికారులు కూడా ఇటు గ్రంథాలయం చైర్మన్ కూడా ఒక హోదా ఉంది, అట్లీస్ట్ ఆయనకి గౌరవం ఇవ్వాలని మర్చిపోయి ఒకరి కనసాగల్లో పనిచేస్తూ ఆయనని బయటికి లాక్కెళ్ళడం అనేది ఈరోజు ఒక బీసీ బిడ్డగా నేను ఖండిస్తున్నాను. ఖచ్చితంగా ఇలాంటి ఆ, సంఘటనలు మరొకసారి పున- పునరావృతం కాకుండా ఇటు అధికారులందరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని మీకు మరొకసారి సూచిస్తున్నాను. ఒకసారి గుర్తి ఒక విషయం గుర్తుంచుకోవాలి, ఇటు.